Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ మధ్య కాలంలో కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితేనేమి, కొంతమంది విద్యార్థులు అయితేనేమి, కొంతమంది పేరెంట్స్ అయితేనేమి నన్ను అయితే ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. Sir, Acharya Nagarjuna university centre for distance education 2024 వరకే పర్మిషన్ ఉంది. ఆ యూనివర్సిటీకి ugc లేదా DEB distance education bureau వాళ్ళు 2024 జూలై వరకే పర్మిషన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఏఎన్యూలో చేసిన డిగ్రీలన్నీ చెల్లవు అని వార్తలు వింటున్నాము. ఇవి నిజమా కాదా అని చెప్పేసి చాలా మంది నన్ను అయితే అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ క్లారిటీ నేను ఇస్తున్నాను. అదేంటంటే, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అనేది స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీ. దానికి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. డిఈబి పర్మిషన్స్ ఉన్నాయి, అలాగే ugc పర్మిషన్లు ఉన్నాయి. ఒక education సిస్టమ్కి ఏ ఏ పర్మిషన్స్ అయితే కావాలో అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. అందులో చేసిన డిగ్రీలన్నీ వ్యాలిడ్ అవుతాయి. అందులో చేసిన డిగ్రీలతో మంచి మంచి జాబులు పొందవచ్చు. అన్ని గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళొచ్చు, అన్ని ప్రైవేట్ జాబులకి వెళ్ళొచ్చు. ఇందులో ఎటువంటి సందేహం అయితే అవసరం లేదు. అలాగే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఏ రాష్ట్రం నుంచైనా విద్యార్థులు జాయిన్ అయ్యి అడ్మిషన్ తీసుకొని మీరు డిగ్రీలు చేసుకోవచ్చు. కాకపోతే ఏఎన్యుకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే రికగ్నైజేషన్ స్టడీ సెంటర్స్ ఉంటాయో ఆ స్టడీ సెంటర్లో మీరు అడ్మిషన్ తీసుకొని మీరు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ugc లేదా డిఈబి ప్రకారము ఆ యూనివర్సిటీకి ఆ స్టేట్లోనే స్టడీ సెంటర్స్ ఉంటాయి. అందులోనే మీరు అడ్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప distance education సంబంధించి ఒక స్టేట్లో ఒక యూనివర్సిటీ ఉండి వేరే స్టేట్కి వెళ్ళి అడ్మిషన్ తీసుకొని డిగ్రీ కంప్లీట్ చేసుకుంటే అవి రూల్స్ని వైలేట్ చేసినట్టుంటుంది. అలాంటి వాటితో జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే స్టడీ సెంటర్లు ఉన్నాయో ఆ స్టడీ సెంటర్లో దేశంలో నుండి ఏ ఒక్కరైనా వచ్చి ఆ స్టడీ సెంటర్లో అడ్మిషన్ తీసుకొని మీరు హ్యాపీగా మీ డిగ్రీలు కొనసాగించుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లమే లేదు. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఆచార్య నాగార్జున యూనివర్సిటీస్కి అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. 2024 తర్వాత కూడా వాటికి పర్మిషన్స్ ఉన్నాయి. యూనివర్సిటీ ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో అన్ని సంవత్సరాలు పర్మిషన్స్ ఉన్నట్టే. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్కి చెందిన యూనివర్సిటీ, చాలా పెద్ద యూనివర్సిటీ. సోషల్ మీడియాలోనూ లేదు యూట్యూబ్లో వస్తున్న వార్తలు ఇవి నమ్మకండి. ముఖ్యంగా ఎవరైతే తెలంగాణ రాష్ట్రాల విద్యార్థులు ఉన్నారో మీరు ఏఎన్యూలో డిగ్రీ చేయాలనుకుంటే హ్యాపీగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టడీ సెంటర్లో మీరు అడ్మిషన్ తీసుకొని మీరు డిగ్రీలు మీరు చేసుకోవచ్చు. ఆ డిగ్రీలతో అన్ని జాబ్స్కి ఎలిజిబుల్. ఇందులో రెండో థాటే అవసరం లేదు. మీరు ఎవరు కంగారు పడాల్సిన పనే లేదు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు లేదా యూట్యూబ్లో వస్తున్న వార్తలు మీరు ఎవరు నమ్మనవసరం లేదు. ఈ ఏఎన్యూకి సంబంధించి నా ఛానల్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. పర్మిషన్స్ గురించి, ఆ ugc యాక్ట్ గురించి, డిఈబి పర్మిషన్ల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. కాబట్టి ఏఎన్యు గురించి మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.